వందనాలండి. మనం అనుకున్నట్టుగా ఈరోజు ఆదికాండంతో స్టార్ట్ చేద్దాము. బైబిల్ అంతా కూడా రుచి చూడాలి. రుచి అంటే ఇది ఇంట్రడక్షన్ మాత్రం నేను చెప్తున్నాను. కొంచెం తెలుసుకుంటే అది ఇంకా తెలుసుకోవాలని ఆలోచన మనకు కలుగుతుంది. బైబిల్ చాలా పెద్ద బుక్, మనం ఎక్కడ చదువుతాంలే అనే సైజును బట్టి మీరు డిస్కరేజ్ అవ్వద్దండి. మనకు గుర్తుండాల్సిందంతా ఇది దేవుని కథ, దేవుడు ప్రణాళిక ప్రజల పట్ల, తన తను సృష్టించిన తన ప్ర బిడ్డల పట్ల దేవుడి ప్రణాళిక ఎలాగుంది, వాళ్ళు పాపం చేసినప్పుడు ఆయన చేసిన తిరిగి తన దగ్గర తెచ్చుకోవడానికి ఆయన చేసిన వాగ్దానం ఎలా నెరవేర్చాడు అనేది బైబిల్లో కనపడుతుంది. కాబట్టి ఒక్కొక్క బుక్కుగా మనం చదివితే ముందు నేను దాన్ని కొంచెం రుచి చూపిస్తాను, తర్వాత మీరు చదువుకుందరు. కానీ ఆదికాండం ఒకటి ఒకటిలో ఆది యందు దేవుడు భూమి ఆకాశంలో సృజించెను అని రాయబడింది. ఆది యందు అన్న మాటకు వాడబడిన హెబ్రీ పదము బెరెషిత్. దీని అర్థము ఆది యందు. ఆనాటి హెబ్రీ బైబిల్లో దీన్ని బెరెషిత్ అని పిలిచేవారు. సంప్రదాయ ప్రకారము దీన్ని మోషే వ్రాశాడని అందరూ ఒప్పుకుంటారు. మొదటి ఐదు గ్రంథాలు ఆయనే వ్రాశాడు అంటారు. ఆదికాండంలో అన్ని ఆరంభాలు ఉంటాయి. సృష్టి ఆరంభం, పాపము, మరణము, అన్నిటికీ ఆరంభం ఉంది. దీన్ని ప్రధానంగా రెండు భాగాలుగా చూడొచ్చు. ప్రాచీన చరిత్ర, అది ఒకటి నుంచి పదకొండు అధ్యాయాల వరకు ఉంటుంది. తర్వాత పితరుల చరిత్ర పన్నెండు నుంచి చివరి వరకు యాభైవ అధ్యాయం వరకు. మొదటి రెండు అధ్యాయాల్లో దేవుడు చేసిన సృష్టి కార్యాలు చూడగలం. ఆయన చేసిన చేసిందంతా మంచిగా ఉంది. ఆయనే ఒక్కొక్క రోజు చేసి ఇది మంచిగా ఉంది అని రాయించాడనమాట. ఈ రెండు అధ్యాయాల్లో పరిపూర్ణత, సమాధానం కనపడుతుంది. ఎందుకంటే దేవుడు తన స్వరూపమందు మనిషిని చేసి అతన్ని ఏదెను వనంలో ఉంచాడు. అతనికి సహకారిగా హవ్వను చేసిన తర్వాత వారిరువురు ఏదెను తోటలో ఉంటూ దేవునితో మంచి సహవాసం కలిగి ఉన్నారు. మూడవ అధ్యాయంలో అపవాది సర్పరూపంలో వచ్చి వారిని శోధించి దేవునికి అవిధేయత చూపించేట్టు చేసి తద్వారా పాపంలో పడేశాడు. పాపం ద్వారా వారు ఆత్మీయంగా చనిపోయి దేవునికి దూరం అయిపోయారు. పరిశుద్ధుడైన దేవుని యొద్దకు పాపి వెళ్ళలేడు కాబట్టి అది మానవాళికి పెద్ద సమస్య అయింది. దాని పరిష్కారం వారంతటి వారే కనుక్కోలేరు కాబట్టి దేవుడు తన కుమారుని పంపి వారి సమస్య నుండి విడుదల కలుగజేస్తానని వాగ్దానం చేశాడు. ఆదికాండం మూడు పదైదు. ఈ వాగ్దానం అన్నిటికీ మూలం కాబట్టి మనం చదువుకుందాం. మరియు నీకును నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరం కలుగజేసేదను. అది నిన్ను తల మీద కొట్టును, నువ్వు దాన్ని మెడం మీద కొట్టు మడిమ మీద కొట్టుదు అని చెప్పెను. ఇది యేసుప్రభు శిలువ ద్వారా నెరవేర్చాడు. బైబిల్ అంతటిలో దేవుడు ఒక ప్రణాళికతో తన వాగ్దానం ఏ విధంగా నెరవేర్చాడో గ్రంథస్థం చేయబడింది.
పన్నెండవ అధ్యాయంలో దేవుడు అబ్రహాంను ఎన్నుకొని అతనితో షరతులు లేని నిబంధన చేసి తన వాగ్దానము అతని ద్వారా నెరవేర్చాలని నిర్ణయించుకున్నాడు. తన నిబంధనలో అబ్రహాంకు మూడు వాగ్దానాలు ఇచ్చాడు. తనను ఒక గొప్ప జనాంగంగా చేస్తానని, వాగ్దాన దేశం ఇస్తానని, అతని ద్వారా ప్రపంచమంతా ఆశీర్వదించబడుతుందని చెప్పాడు. ఈ వాగ్దానాలన్నీ ఒకటొకటిగా దేవుడు ఎలా నెరవేర్చాడో మనం బైబిల్లో గ్రంథస్థం చేయబడి ఉంది. ఆదికాండం చివరికి వచ్చేసరికి అబ్రహాం సంతానము అంతా కూడా ఐగుప్తు దేశంలో ఉన్నట్లు కనపడుతుంది. తర్వాతి గ్రంథంలో ఆయన ఒక జనాంగంగా చేయబడ్డము చూస్తాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, ఆదికాండం నుంచి ఈరోజు మొదలు పెడుతుండగా తండ్రి, బైబిల్ చదవాలి, దాంట్లో దేవుని ప్రణాళిక ఏముంది అని తెలుసుకోవాలి అన్న ఆశ అందరికీ కలిగేటట్టు చూడండి తండ్రి. బైబిల్ ద్వారా మాత్రమే మేము మనసు మేము తెలుసుకోగలం కాబట్టి అందరం కూడా తండ్రి తండ్రి ఉత్సాహంతో ఆసక్తిగా నేర్చుకునేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.